TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురం మున్సిపాలిటీలో నకిలీ జనన మరణ ధృవీకరణ పత్రాల వ్యవహారం కలకలం రేపింది. మున్సిపల్ కార్యాలయం నందు గురువారం జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్ సంసాని చంద్రశేఖర్ అలియాస్ నాని ఈ విషయం గురించి ప్రస్తావించడంతో సమావేశానికి హాజరైన స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు సదరు విషయాన్ని కమిషనర్కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయాల్సిందిగా సూచించారు. ఈ నేపథ్యంలో కమిషనర్ నిర్మల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ 2024 సెప్టెంబర్ నెలలో నకిలీ జనన ధృవీకరణ పత్రం కార్యాలయం నందు జారీ చేసినట్లు తమ పరిశీలనలో రుజువైందని తెలిపారు. సదరు విషయంపై స్థానిక పోలీస్ స్టేషన్ మరియు సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ఆయన వెల్లడించారు.
రోజు కౌన్సిల్ సమావేశము మన అమలాపురం పురపాలక సంఘం కౌన్సిల్ హాల్ నందు నిర్వహించబడినది. ఆ కౌన్సిల్ సమావేశంలో గౌరవ కౌన్సిల్ సభ్యులైనటువంటి శ్రీ సంసాని చంద్రశేఖర్ గారు ఈ జనన మరణ ధృవీకరణ పత్రాల యొక్క ఫేక్ సర్టిఫికేట్స్ ఇష్యూ అవుతున్న విధానం గురించి విషయాన్ని లేవనెత్తడం జరిగింది. ఇదే సమావేశానికి మన గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ ఐతాబత్తుల ఆనందరావు గారు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. దీంట్లో ఎమ్మెల్యే గారు గౌరవ కౌన్సిల్ వారిని లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వమని కోరడం జరిగింది. దీని గురించి ఎగ్జిక్యూటివ్ అథారిటీ అయినటువంటి కమిషనర్ అమలాపురం పురపాలక సంఘాన్ని వివరణ కోరడం జరిగింది. దాంట్లో ఇది ఆ సర్టిఫికేట్ ఫేక్ సర్టిఫికేట్గా చెప్పబడుతున్న సర్టిఫికేట్ అన్నది 2024 సెప్టెంబర్లో ఇష్యూ అవ్వడం జరిగింది. సో దాని 13 ఆగస్టు 2025న ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారి దృష్టికి ఈ ఫేక్ సర్టిఫికేట్ ఇష్యూ అయిందన్న విషయం రావడం జరిగింది. వెంటనే మా దగ్గర ఉన్న రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రికార్డ్స్ పూర్తిగా పరిశీలించుకొని ఆ సర్టిఫికేట్ అంతకుముందు గతంలో ఉన్నటువంటి కమిషనర్ గారు ఇచ్చినట్టుగా కాదని రూఢీ చేసుకున్న తర్వాత ఆ సర్టిఫికేట్ ఫేక్ అని నిర్ధారించుకున్న తర్వాత దాని గురించి లోకల్ పోలీస్ స్టేషన్కి దీని యొక్క కంప్లైంట్ అనేది పంపించడం జరిగింది. లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వడంతో పాటుగా ఎస్హెచ్ఓ అమలాపురం గారిని దీన్ని సైబర్ సెల్కి పంపించి తర్వాత ఎంక్వైరీని త్వరితగతంగా కంప్లీట్ చేయవలసిందిగా కోరడం కూడా జరిగింది. ఇదే విధంగా దీంట్లోనే ఈ సమావేశంలోనే గౌరవ కౌన్సిల్ సభ్యులు ఈ సెన్సిటివ్ పోస్టుల్లో ఉన్నటువంటి ఎవరైతే పర్సన్స్ ఉన్నారో అదే అంటే బర్త్ డెత్ సంబంధించి వీళ్ళు డైరెక్ట్గా పబ్లిక్తో డీలింగ్ ఉంటుంది కాబట్టి సెన్సిటివ్ పోస్ట్ కాబట్టి దీంట్లో వీళ్ళని 2 సంవత్సరాలకు ఒకసారి మార్చుకునే విధంగా ఉండాలని కోరడం జరిగింది. దీనికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారము ఈ సెన్సిటివ్ పోస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి మనము రొటేషనల్ ట్రాన్స్ఫర్స్లో మనము వాళ్ళని మార్చుకునే విధానం అమల్లో ఉంది కాబట్టి త్వరితగతిన దాని మీద వర్కౌట్ చేసి ఎవరైతే 3 సంవత్సరాల కన్నా ఎక్కువ ఈ పురపాలక సంఘంలో డైరెక్ట్ పబ్లిక్ డీలింగ్తో ఉంటా సెన్సిటివ్ పోస్టులో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ అనేది త్వరితగతిన చేయడం అనేది త్వరితగతిన చేపట్టడం జరుగుతుంది. ధన్యవాదాలు.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ 28 నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to 61% off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi 6K saris, రామాంగో కడువ saris పై స్పెషల్ ఆఫర్స్. కస్తూరి పట్టు 499 రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు 2696 రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు 699 రూపాయలకి, రా సిల్క్ సారీ 695 రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై 30 to 50% discount. Suiting shirtings pi 10% to 29% discount. Special offer: linen JD pack 1+1 offer. Churidars పై 999 రూపాయలు 50% ఆఫ్. కుర్తీస్ 499 రూపాయలకే 1+4 offer. Long kurtis 1399 రూపాయలు 1+1. బ్రాండెడ్ లెగిన్స్ 499 రూపాయలు 1+2 ఆఫర్. కిడ్స్ వేర్ పై షరారా 1999 రూపాయలకి 1+1. వెస్ట్రన్ టాప్స్ 999 రూపాయలు 1+3 ఆఫర్. షర్ట్స్ పై 1+2 ఆఫర్. జీన్స్ పై 1+2 offer. 1 gram jewellery shoe land పై special offer. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.